Yuvagalam Padayatra ముగింపు సందర్భంగా గాజువాక నియోజకవర్గం అగనంపూడి వద్ద భారీ పైలాన్ ఏర్పాట్లు చేయనున్నారు. పాదయాత్ర ముగింపు సందర్భంగా మహిళలు, యువకులు భారీగా చేరుకుంటున్నారు. అక్కడకు కుటుంబ సభ్యులతో కలిసి నారా లోకేష్ పైలాన్ ఆవిష్కరించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు.
Yuvagalam Padayatra ముగింపు సభగా మరి కాసేపట్లో లోకేష్ ఇక్కడ చేరుకోబోతున్నారు. ఇక్కడ పైలాన్ కూడా ఏర్పాటు చేశారు. భారీగా మహిళలు అయితే, యువత అయితే భారీగా చేరుకున్నారు. గత 2-3 రోజులుగా కూడా వైజాగ్లో మొత్తం లోకేష్ పాదయాత్ర వైజాగ్ నియోజకవర్గంలో, గాజువాక నియోజకవర్గంలో కూడా జరగడం జరిగింది. మహిళా అధ్యక్షురాలు అనంతలక్ష్మి ఉన్నారు మనతో. అమ్మ చెప్పండి, భారీగా జనం చేరుకుంటున్నారు పైలాన్ కోసం. పైలాన్ గతంలో కూడా Chandrababu కూడా ఇక్కడే పెట్టారు. ఏంటి రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ ఎప్పుడు ఎలక్షన్ పెడతారా, ఎప్పుడెప్పుడు ఈ దరిద్రుని వదిలించుకోవాలా, ఎప్పుడెప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్ చూడాలా అని ప్రజల గుండెల్లో హృదయాల్లో నారా Chandrababu నాయుడు కోసం వెయిట్ చేస్తున్న తరుణంలో యువగళం ఇది ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరంగా, మహిళలకి ఒక వరంగా, యువతకు ఒక బలంగా, కార్మికుడికి ఒక క్షేమంగా, ఇన్ని విధాలుగా యువగళం సాగిందనంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం యువగళానికి బ్రహ్మరథం పట్టి నారా లోకేష్ గారి యాత్ర అంతటా ఎంత బాగా జరిగిందో చూశారు కదా. కానీ 73 రోజుల్లో ఆయన ఎంత ఇబ్బంది పెట్టాలో, ఆయన కుటుంబాన్ని ఎంత ఇబ్బంది పెట్టాలో, ఒక సైకో ఇబ్బంది పెట్టినా కూడా ఈ రోజు దాన్ని అధిగమించి తన గళాన్ని వినిపించి రాష్ట్రానికి మంచి చేయాలని యువగళంగా ఈరోజు 3120 కిలోమీటర్లు సాగిందంటే అది అత్యద్భుతంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికే ఒక వరంగా భావిస్తున్నాం.
అమ్మ చాలా అడ్డుకుంటా కూడా ప్రయత్నం చేశారు, పాదయాత్ర మొత్తానికి పూర్తి చేయగలరు, మీరేమంటారు?
సైకో ప్రభుత్వం కదండి, అన్నీ అడ్డంకులే పెట్టారు. అవన్నీ అధిగమించి 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందండి. అందరం కలిపి ఈ ఏపీకి పట్టిన దరిద్రాన్ని వదిలించుకుందామండి. ఆంధ్ర ప్రజలందరూ టీడీపీ పార్టీని గెలిపించుకుని ఏపీకి పట్టిన ఈ సైకో గాడిని పంపించేయాలండి ఏపీ నుండి. అసలు ఏపీలోనే ఉంచకూడదు ఇంకొకసారి అనేది. ఈ సైకో పోతేనే ఏపీకి విముక్తి అనేది కలుగుతుందండి డెఫినెట్గా. Thank you.
అమ్మ మీరేమంటారు? చాలా రెస్పాన్స్ వస్తుంది కదా Yuvagalam Padayatra ఇవాళతో ముగింపు జరుగుతుంది. ఎల్లుండి కూడా చాలా బహిరంగ సభ కూడా జరగబోతుంది.
అవునండి, ఏదైతే పప్పు పప్పు అన్నారో అదే లోకేష్ బాబు ఇవాళ నిప్పు కణికిలాగా మరి అక్కడ కుప్పం నుంచి స్టార్ట్ చేసి ఈ రోజున మరి ఇక్కడ పైలాన్ వరకు విశాఖపట్నం గాజువాకలో మరి ఎండింగ్ చేయబోతా ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని రోజు రోజుకి ఆయన అన్ని రకాలుగా షైన్ అయ్యాడు. మొత్తం అనుభవాలు తీసుకున్నాడు, ప్రజల్లో ఉన్న కష్టాలన్నీ తెలుసుకున్నాడు, కొన్ని వేల అర్జీలు తీసుకున్నాడు. అందరినీ కూడా ఒక్కసారి వచ్చిన వారిని కూడా మళ్ళీ గుర్తుపట్టి ప్రజల ఆదరణ ప్రేమాభిమానాలు పొందాడు. రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా ఆయన నేను చేస్తానని హామీ ఇచ్చాడు. ఇవాళ రేపు రాబోయే స్వర్ణాంధ్రప్రదేశ్కి, ఎందుకంటే ప్రజలు ఇవాళ చాలా అంధకారంలో అధోగతి పాలనలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఉందా అనే పరిస్థితుల్లో ఇవాళ ఒక మచ్చు తునకగా ఇవాళ మరి Chandrababu నాయుడు గారి కుమారుడుగా, నందమూరి తారక రామారావు గారి మనవడుగా ఆయనదంటూ లోకేష్ బాబు ముద్ర వేసుకున్నాడు. ఆయనకి మరి ప్రజలందరూ ఆశీస్సులు ఉన్నాయి. దానిలో భాగంగా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ మహిళలు రావటం అనేది విశేషంగా మేము చెప్తున్నాం.
ఇది మొత్తానికి ఎన్ని అవాంతరాలు కలిగించినప్పుడు కూడా పాదయాత్ర పూర్తి చేసుకున్నారు. వైసీపీ ప్రభుత్వం చాలా అవాంతరాలు కలిగించారు, అయినప్పుడు కూడా పాదయాత్ర వాళ్ళకి పూర్తి చేసుకుని మరి రానున్న కాలంలో టీడీపీ ప్రభుత్వం రాబోతుందని కూడా మీ మహిళలంతా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ స్వామితో వాసు, iNews, Visakha.